హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే రేషన్ కార్డుదారులు తప్పనిసరిగా ఫిబ్రవరి పదిహేనులోగా ఈ పని చేయాలి అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక భారత ప్రభుత్వం దేశ పౌరులకు మద్దతు అందించడానికి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. ఇవి దేశంలోని కోట్లాది మంది ప్రజలకు ప్రయోజనం చేకూరుస్తున్నాయి. అటువంటి ఒక ప్రయత్నం ఆహార భద్రతను అందించే రేషన్ పంపిణీ. ప్రభుత్వం నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద అనేక కార్యక్రమాలను అమలు చేస్తుంది. ఇవి తక్కువ ధరల్లో లేదా ఉచితంగా రేషన్ అందిస్తున్నాయి. అన్ని రాష్ట్రాల్లో ఇది అమలు అవుతుంది. ఈ ప్రయత్నాల ద్వారా కోట్లాది కుటుంబాలకు ఆకలిని తగ్గించటం మరియు జీవన నాణ్యతను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఉచిత రేషన్ పొందాలంటే పదిహేను లోపు ఈ పని చేయండి. అయితే అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే ఈ ప్రయోజనాలు లభించేలా కఠినమైన అర్హతా ప్రమాణాలను నిర్దేశించారు. ప్రమాణాల ఆధారంగా రేషన్ కార్డులు జారీ చేయబడతాయి మరియు చెల్లుబాటు అయ్యే రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే సబ్సిడీ ధరల్లో ఆహార ధాన్యాలను పొందగలరు. ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డుదారుల కోసం కొత్త మార్గదర్శకాలను ప్రకటించింది. ఈ మార్గదర్శకాలను పాటించిన వారికి ఫిబ్రవరి పదిహేను నుంచి రేషన్ పంపిణీ నిలిపివేయబడుతుంది. కేవైసీ లేదా electronic know your customer Aadhaar ఆధారిత ప్రామాణీకరణను ఉపయోగించి ఒక వ్యక్తి యొక్క గుర్తింపును ధృవీకరించే డిజిటల్ ప్రక్రియ. బయోమెట్రిక్ డేటా లేదా రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు పంపబడిన ఓటీపీని ఉపయోగించి ధృవీకరణ చేయవచ్చు. మోసాన్ని నిరోధించడానికి మరియు లబ్ధిదారుల ప్రామాణికతను నిర్ధారించడానికి ఈకేవైసీ అవసరం. రేషన్ కార్డు ఈకేవైసీ ఆన్లైన్లోనే పూర్తి చేయడానికి దశలు. రేషన్ కార్డు కోసం ఈకేవైసీని పూర్తి చేయడానికి ఈ దశలను అనుసరించండి. మేరా రేషన్ టూ పాయింట్ జీరో యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. స్మార్ట్ ఫోన్లో గూగుల్ ప్లే స్టోర్ను తెరవండి. మేరా రేషన్ టూ పాయింట్ జీరో కోసం శోధించి యాప్ను ఇన్స్టాల్ చేయండి. యాప్లోకి లాగిన్ అవ్వండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ను నమోదు చేయండి. స్క్రీన్పై ప్రదర్శించబడే క్యాప్చా కోడ్ను నమోదు చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్లో అందుకున్న ఓటీపీని నమోదు చేయండి. కుటుంబ వివరాలను నవీకరించండి. కుటుంబ వివరాలను నిర్వహించు ఎంపికపై క్లిక్ చేయండి. కుటుంబ సభ్యులందరి ఆధార్ నెంబర్లతో సహా అవసరమైన వివరాలను నమోదు చేయండి. ధృవీకరించి సమర్పించండి. ఈకేవైసీ ధృవీకరణ ప్రక్రియను పూర్తి చేయండి. ప్రక్రియను ఖరారు చేయడానికి సమర్పించు బటన్పై నొక్కండి.